చైనాలో మరో కొత్త వైరస్కరోనా కంటే డేంజర్, చైనాలో నిండిపోతున్న శ్మశానాలు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే,
ప్రపంచవ్యాప్తంగా కోవిడ్-19 విజృంభించిన సరిగ్గా 5 ఏళ్లకు చైనాలో కొత్త వైరస్ కలకలం సృష్టిస్తుంది. దీని పేరు హ్యూమన్ మెటాన్యూమో వైరస్. పలు నివేదికలు, సోషల్ మీడియా కథనాల ప్రకారం ఈ వైరస్ అతి వేగంగా విస్తరిస్తుంది. ఈ వైరస్ కారణంగా చైనాలోని పలుచోట్ల ఇప్పటికే హాస్పిటల్స్, శ్మశానాలు చాలా కిక్కిరిసిపోతున్నాయని తెలుస్తుంది. అయితే ఈ హెచ్ఎంపీవీలో ఫ్లూ తరహాలో లక్షణాలు ఉంటాయి. అంతేకాదు, కరోనా వైరస్ సోకినప్పుడు కనిపించిన లక్షణాలు కూడా ఈ హెచ్ఎంపీవీ వైరస్తో గుర్తించవచ్చు. కొత్త వైరస్పై చైనా అత్యవసర పరిస్థితిని కూడా ప్రకటించిందని వార్తలు వస్తున్నాయి. కానీ ఇందులో ఎంత నిజం ఉందన్నది మాత్రం ఇంకా స్పష్టత అయితే రాలేదు. అయితే తాజా పరిస్థితులను ఆరోగ్య శాఖ అధికారులు అత్యంత తీవ్రంగా పరిగణించి పర్యవేక్షిస్తున్నట్లుగా మనందరికీ తెలుస్తుంది. చైనాలో అనేక వైరస్లు ఒకేసారి వ్యాప్తి చెందుతున్నాయి. వీటిల్లో influenza A, HMPV, mycoplasma pneumonia, COVID-19 ఉన్నాయి. వీటి వల్ల ఆసుపత్రులు, క్రియేషన్ గ్రౌండ్లు కిక్కిరిసిపోతున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లల ఆసుపత్రుల్లో రోగుల తాకిడికి విపరీతంగా పెరిగిపోయింది అని SARS-CoV-2 అనే ఎక్స్ అకౌంట్ కొన్ని ఫోటోలనైతే మనందరికీ షేర్ చేసింది. అయితే వీటన్నింటినీ మనం పరిశీలిస్తే, మరోవైపు న్యూమోనియా తరహా వైరస్ని పర్యవేక్షించేందుకు కొత్త వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు చైనా అధికారులు ఉటంకిస్తూ రాయిటర్స్ ఒక కథనం ప్రచురించింది. శీతాకాలంలో ఊపిరితిత్తులకు సంబంధించిన కేసులు పెరిగే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు. కొత్త వైరస్తో పోరాడేందుకు ఈ వ్యవస్థ పనిచేస్తుందని చైనా అధికారులు భావిస్తున్నారు. 5 ఏళ్ల కరోనా క్రితం కరోనా వ్యాపించిన తొలినాళ్లలో ఇప్పుడు మరింత ప్రిపేర్ అయినట్లుగా అధికారులు చెబుతున్నారు. అయితే డిసెంబర్ 16, 22 వారంలో ఇన్ఫెక్షన్తో ఆసుపత్రుల్లో చేరిన వారి సంఖ్య పెరిగినట్లు డేటా చెబుతోంది. అయితే శీతాకాలంలో ఊపిరితిత్తులకు సంబంధించి అనేక రోగాలు వెలుగులోకి రావచ్చని చైనా భావిస్తుంది. కానీ గతంతో పోలిస్తే ఈసారి కేసులు తక్కువగా ఉండొచ్చని ఆశాభావం వ్యక్తం చేసింది. అయితే ప్రజలు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. యాంటీవైరల్ మందులు వేసుకుంటే పని సరిపోతుందని అనుకోకూడదని తేల్చి చెబుతున్నారు. మరోవైపు చైనాలో తాజా పరిస్థితులపై సర్వత్రా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. డేటాను పెద్దగా బయటపెట్టేందుకు దేశవ్యాప్తంగా చైనాకు గుర్తింపు ఇవ్వడంతో ఈసారి ఇంకేమైనా దాస్తుందా అని అనుమానాలు అయితే పెరుగుతున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.